రాజకీయాల్లో అవసరాల కోసం ఏదైనా చేస్తారు. ఇదిగో ఏదైనా చేస్తారు అనే దానికి ఒక బ్రాండ్ ఉన్నారండి. ఆ బ్రాండే andhra pradesh ప్రస్తుత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. ఏదైనా చెయ్యొచ్చు, ఎలాగైనా లాగొచ్చు, ఎవరి వంచన అయినా తగ్గించొచ్చు డబ్బులతో అన్న చందంగానే చంద్రబాబు గారి ఆలోచన అడుగులు ఉంటాయి. తనకు కావాలి అంటే ఎంతటి వ్యక్తినైనా సరే, ఎంత రేటుకైనా సరే కొనే సత్తా ఉన్న వ్యక్తే చంద్రబాబు నాయుడు గారు. ఇప్పుడు రాజకీయాల్లో చంద్రబాబు కూటమి అధికారంలోకి వచ్చినప్పటికీ కేంద్రంలో రాజ్యసభ స్థానాల్లో సంఖ్యా బలమే లేకపోయేసరికి ఇప్పుడు అక్కడే అసలు దెబ్బ చంద్రబాబుకు తగిలింది. దీన్ని సర్దు చేసేందుకు చంద్రబాబు ఆడుతున్న రాజకీయ కుట్ర, రాజకీయ డ్రామా బట్టబయలైంది. చంద్రబాబు ఏ రకంగా మేనేజ్ చేస్తాడో, ఏ రకంగా కొనుగోలుదారులకు డిమాండ్ని పెంచి వాళ్ళను కొంటుంటారో మనకందరికీ తెలిసిందే. ఎమ్మెల్యేలను కొనాలన్నా, ఎంపీలను కొనాలన్నా, సీన్ మొత్తం మార్చాలన్నా చంద్రబాబు చేసే స్కెచ్లు ఏ రకంగా ఉంటాయన్నది తెలియంది కాదు. తాజాగా చంద్రబాబు తన ట్రేడ్ మార్క్ కుట్ర రాజకీయాలను తెరలేపారు. మహాభారతంలో శకునిని తలపిస్తూ పక్కా పన్నాగంతో రాజకీయ మాయాజూదానికి బరితెగించారని చెప్పాలి. టీడీపీ ఆవిర్భావం నుంచి ఇప్పటిదాకా తొలిసారిగా అసలు రాజ్యసభలో అసలు కనిపించకుండా పోయిన పార్టీ టీడీపీ. మరి ఆ టీడీపీ పరువు నిలుపుకునేందుకు ఇప్పుడు నిస్సిగ్గుగా అడ్డంగా అడ్డదారులు తొక్కుతున్నారట చంద్రబాబు గారు. రాష్ట్రంలో రాజకీయాన్ని వ్యాపారం చేసిన తొలి రాజకీయ నాయకగా ముద్రపడ్డ ఈ చంద్రబాబు మరోసారి తనదైన శైలిలో రాజకీయ బేరసారాలకు బరితెగించారు. వైసీపీ రాజ్యసభ సభ్యులను కొనుగోలు చేసే కుట్రకు తెరలేపారు. అందుకోసం ఏకంగా ఒక్కొక్క రాజ్యసభ సభ్యుడికి 70 కోట్ల వరకు ఆఫర్ ఇస్తున్నట్టుగా సంచలన సమాచారం బయటపడుతుంది. ఇప్పుడు ఎంపీ పదవికి రాజీనామా చేస్తే శాసనసభలో తెలుగుదేశం పార్టీకి ఎమ్మెల్యేల బలం ఉంది కాబట్టి వెంటనే రాజ్యసభకు మళ్ళీ అవకాశం కల్పిస్తామని వాళ్లకు ప్రలోభాలకు గురి చేస్తున్నట్టుగా సమాచారం అందుతుంది. ఒకటి కాదు, ఏకంగా 70 కోట్లు ఆఫర్ చేస్తున్నట్టుగా ఇప్పుడు చక్కర్లు కొడుతుంది. 1982లో తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం తర్వాత ఆ పార్టీకి రాజ్యసభలో కనీసం ఒక్క సభ్యుడు కూడా లేకుండా ప్రాతినిధ్యం కరువు అవ్వడం ఇదిగో ఇదే తొలిసారి. మరోవైపు వైసీపీ రాజ్యసభలో 11 మంది రాజ్య సభ్యుల బలం కూడా ఉంది. దీన్నే చంద్రబాబు జీర్ణించుకోవడం లేదు. రాష్ట్రం నుంచి రాజ్యసభలో ఉన్న 11 స్థానాల్లో కూడా వైసీపీ ఎంపీలే ప్రాతినిధ్యం వహిస్తున్నారు. మరో 2 ఏళ్ల వరకు ఇక్కడ రాజ్యసభ ఎన్నికలు కూడా లేనేలేవు. మరోవైపు కేంద్ర ప్రభుత్వం ఏ బిల్ ఆమోదించాలన్నా లోక్సభతో పాటు రాజ్యసభలో కూడా సంఖ్యాబలం అత్యంత కీలకం, ముఖ్యం కూడా. కేంద్రం ఏ బిల్ పాస్ చేయాలన్నా లోక్సభలో ఆమోదం పడ్డాక రాజ్యసభలో కూడా ఆమోదం పొందాలి. ఈ కోణంలోనే వైసీపీ జాతీయ స్థాయిలో రాజకీయంగా ప్రభావశీల పాత్ర పోషించే పరిస్థితి, ప్రభావం ఖచ్చితంగా ఉంది. దీన్ని చంద్రబాబు ఎలా డ్యామేజ్ చేయాలి, ఆ రాజ్యసభలో వైసీపీలో ఉన్న 11 మందికి ఎలా గేలం వేయాలి అనే దానిపై కుట్రలు చేస్తున్నారు. డబ్బు ఆఫర్ చేస్తున్నాడు. 40 నుంచి 70 కోట్ల వరకు డబ్బులు ఇస్తామంటూ డైరెక్ట్ ఆఫర్ అయ్యే చంద్రబాబు బరి తెగించి ఇస్తున్నాడంటే నిజంగా ఏ స్థాయికి రాజకీయం వెళ్తుందో ఆలోచన చేయండి. చంద్రబాబుకు ఇలా కొనడం, కొన్న తర్వాత జిమ్ కొన్న వాళ్ళని కూడా అన్యాయంగా పక్కన పెట్టడం, ఇవన్నీ తెలియని విషయాలు కావు. ఈ విషయాన్ని అటుంచితే ఎన్డీఏ కూటమితో పాటు ప్రతిపక్ష కాంగ్రెస్ నేతృత్వంలోని ఇండియా కూటమికి కూడా చంద్రబాబు వైఖరులు ఎలా ఉంటాయో తెలుసు. చంద్రబాబు ప్రభుత్వం రాష్ట్రంలో సాగిస్తున్న దారుణాలు వ్యతిరేకంగా వైసీపీ ఇటీవల ఢిల్లీలో నిర్వహించిన ధర్నాకు ఏ స్థాయిలో జాతీయ పార్టీల నుంచి విశేష స్పందన వచ్చిందో కూడా చూస్తున్నాం. ఈ పరిణామాలు చంద్రబాబుకు కంటి మీద కనుగు లేకుండా చేస్తున్నాయట. దీంతో వైసీపీ రాజ్యసభ సభ్యులను ప్రలోభ గురిచేసి 11 మందిని లాగేసుకుంటే ఏదైనా కానీ మంచా చెడా అన్నది కాదు, గెలవడమే మనకు కావాలి, కొనుక్కుంటూ పోవాలి గెలిచిన వాళ్ళను అన్నదే చంద్రబాబు పాలసీ. 2014 నుంచి 2019 నాటి పరిణామాలకు భిన్నంగా ప్రస్తుతం టీడీపీలో చేరిన వెంటనే రాజ్యసభ సభ్యత్వానికి రాజీనామా చేయాలని సూచిస్తున్నారు. అనంతరం 6 నెలల్లో నిర్వహించే ఎన్నికల్లో శాసనసభలో తమకున్న సంఖ్యాబలంతో వారిని మళ్లీ రాజ్యసభకే పంపిస్తామని మధ్యవర్తుల ద్వారా ఈ బేరాలు, ఈ రాజకీయాలు చేస్తున్నారట. అందుకోసం చంద్రబాబు ప్రత్యేకంగా కొందరిని ఎంపిక చేసి వైసీపీ రాజ్యసభ సభ్యుల వద్దకు పంపిస్తున్నట్టుగా సమాచారం అందుతోంది. నిజంగా చంద్రబాబు రాజకీయ చరిత్ర అంతా ఇదిగో ఈ వ్యాపారమే. వెన్నుపోటు రాజకీయాలకు బ్రాండ్ అంబాసిడర్ అయిన ఈ చంద్రబాబు చరిత్ర సమాస్తం రాజకీయ వ్యాపారమేనన్నది బహిరంగ రహస్యం. రాష్ట్ర విభజన అనంతరం 2014లో andhra pradesh ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించిన వెంటనే మరోసారి రాజకీయ కుట్రలు, బేరసారాలకు తెరలేపారు. 2015లో తెలంగాణ ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఓటుకు కోట్లు కుట్రకు పాల్పడ్డారు. టీడీపీ అభ్యర్థిని గెలిపించేందుకు ఏకంగా టీఆర్ఎస్కు సంబంధించి ఎమ్మెల్యే రేవంత్ రెడ్డి ద్వారా బ్యాగుల్లో కోట్ల రూపాయలు పంపించి ఆడియో, వీడియో సాక్ష్యాధారాలతో ఆనాడు అడ్డంగా దొరికిపోయారు చంద్రబాబు, రేవంత్ రెడ్డి. దరిద్రం ఏంటంటే ప్రస్తుతం తెలంగాణలో రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిలో ఉంటే andhra pradesh లో కూటమి జతగట్టి ఈ చంద్రబాబు అధికారంలో ఉన్నాడు. ఆ ఉదాంతంపై తెలంగాణ పోలీసులు ఆనాడు కేసులు నమోదు చేసి చంద్రబాబును షాక్కు గురిచేశారు. హుటాహుటిన వెంటనే హైదరాబాద్ విడిచిపెట్టి అమరావతికి వచ్చేసిన ఘనత చంద్రబాబు. టీడీపీ ప్రభుత్వ ప్రజా వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా 67 మంది ఎమ్మెల్యేలతో బలమైన ప్రతిపక్షంగా వైసీపీ శాసనసభ లోపాలు బయట చేస్తున్న పోరాటాలతో చంద్రబాబు బెంబెల్లెత్తిపోయారు. దాంతో వైసీపీకి చెందిన ముగ్గురు ఎంపీలతో పాటు ఏకంగా 23 మంది ఎమ్మెల్యేలను సంతలో పశువుల మాదిరిగా ఆనాడు కొన్న విషయం ఇప్పటికీ వైసీపీ నాయకులు చర్చించుకుంటూనే ఉన్నారు. వారిలో నలుగురికి మంత్రి పదవులు కూడా ఇచ్చారు. తన రాజకీయ అవసరాల కోసం ఎంతకైనా దిగజారుతారని ఇక్కడే 40 ఏళ్ల రాజకీయ జీవితంలో ప్రతి సందర్భంలోనూ నిరూపిస్తూ స్టాంప్ గుద్దుతూ పోతున్నారు చంద్రబాబు. తొలిసారి ముఖ్యమంత్రి అయ్యింది కూడా రాజకీయ కుట్రతోనే అన్నది నిజంగా మర్చిపోకూడదు.
రాజకీయాల అవసరాలకు ఉపయోగించుకొని అవసరం తీరిపోయాక వదిలేయడం చంద్రబాబు యొక్క గొప్ప నైజం. 1978 నుంచి నేటి వరకు ఆయన రాజకీయ చరిత్ర అంతా ఇదే విషయాన్ని స్పష్టం చేస్తోంది. పిల్లనిచ్చిన మామ ఎన్టీ రామారావును 1995లో కుట్రపూరితంగా పదవి నుంచి తొలగించిన వైస్రాయ్ హోటల్ కుట్రలో సహకరించిన తోడల్లుడు వెంకటేశ్వరరావు దగ్గుబాటి, బావమరిది నందమూరి హరికృష్ణలతో పాటు అప్పటి రాజ్యసభ సభ్యుడైన మోహన్ బాబు తదితరులను అందరికీ తర్వాత పోగొట్టి టీడీపీ నుంచి బయటకు నెట్టేశారు చంద్రబాబు. అప్పటి రాజ్యసభ సభ్యురాలు జయప్రద పరిస్థితి కూడా అంతే. చంద్రబాబు పార్టీ నుంచి వెళ్ళగొట్టడంతో ఆమె ఏకంగా ఏపీని వదిలి ఉత్తరప్రదేశ్కు వలస వెళ్లాల్సిన పరిస్థితి వచ్చింది. చంద్రబాబు వెనకాల తిరిగి ఏది చూసుకున్నా ఇదే. పార్టీ ఇస్తుంది, ఆశలు పెడుతుంది, కానీ ఆశలు ముగించేటట్టు చేస్తాడు, వాళ్ళనే వెళ్ళగొట్టే ప్రయత్నం చేస్తాడు తప్ప మంచి చేద్దామన్న ఆలోచన ఎప్పుడు ఎక్కడ చంద్రబాబు జీవితంలో లేదు. ఆయన రాజకీయ ప్రస్థానంలో ఎక్కడ కనిపించదు. 2014, 2019లో వైసీపీ నుంచి టీడీపీలో చేరిన భూమా నాగిరెడ్డి కిడారి సోమేశ్వరరావుకు మంత్రి పదవులు ఇస్తానని మాట ఇచ్చి ఆ మాట తప్పిన వ్యక్తి చంద్రబాబు. అదే వేదనతో భూమా నాగిరెడ్డి గుండెపోటుతో మరణించిన సంగతి తెలిసిందే. కానీ నాగిరెడ్డిని మోసం చేసిన చంద్రబాబు ఆయన మరణ వార్తను కూడా ప్లస్ చేసుకుని మళ్ళీ అఖిలప్రియకు మంత్రి పదవిగా ఇచ్చి అక్కడ ప్లస్ అయ్యే పరిస్థితులను చూసుకున్నాడు. ఇలా అవకాశం ఎటుంటే అటు శివరాజకీయాలు చేయడంలో దిట్ట. అంతెందుకు, జూనియర్ ఎన్టీఆర్ తండ్రి హరికృష్ణ గారు హఠాత్తు మరణం చెందితే శవం ముందు కేటీఆర్తో రాజకీయాలకు బేరాలకు మాట్లాడుతున్నాడంటేనే చంద్రబాబు వైఖరి, చంద్రబాబు పరిస్థితి ఏ రేంజ్లో ఉందో ఆలోచించవచ్చు. ఇలా ఒకటి రెండు కాదు, ఏదైనా తన చేతిలో ఉన్నంతసేపు ఏదైనా తిప్పగలుగుతాడు, ఏదైనా మార్చగలుగుతాడు. మంచితో సంబంధం లేదు, రాజకీయ విలువలతో అస్సలు టచ్చే ఉండదు. ఏదైనా కానీ నచ్చింది కావాలి, దానికోసం ఏదైనా చేయాలి అనే చందంగా చంద్రబాబు ఆలోచనలు ఉంటాయి. ఏదేమైనా కుట్రలు నమ్మకండి, కుతంత్రాలు ఆలోచించకండి, వీలైతే మంచి చేయండి, లేదంటే సైలెంట్గా ఉండండి అంటారు కొందరు. కానీ చంద్రబాబు మాత్రం పూర్తి భిన్నమైన రాజకీయాలు. కూటమిగా అధికారంలోకి రావడమే ఒక పెద్ద సంచలనం అయితే వచ్చిన అధికారాన్ని నిలబెట్టుకోలేని పరిస్థితుల్లో చంద్రబాబు ఉండి, హామీలు ఏవి చేయలేని పరిస్థితుల్లో ఉండి ఇప్పుడు ఏకంగా రాజ్యసభ సభ్యులనే కొనుగోలు చేసే కార్యక్రమాలకు శ్రీకారం చుడుతున్నాడంటే నిజంగా ఆయనది ఏ స్థాయిలో ఆయన బ్రెయిన్ పనిచేస్తుందో ఆలోచించండి. ఇప్పటికే 2024లో పొత్తులో ఉన్న జనసేన బీజేపీతో పొత్తులో ఉన్నాడు. ఈ పొత్తులు ఎన్ని రోజుల్లో ముందుకు పోతాయి, ఎన్ని రోజుల్లో అడ్డం ఆగిపోతాయి అన్నది చెప్పలేం. ప్రస్తుతం అయితే pawankalyan జాకీలు పెట్టి లేపుతున్న వ్యక్తి చంద్రబాబు. మరి ఈ జాకీలు ఇలాగే ముందుకు కదులుతాయా, ఇరిగిపోతాయా అన్నది కూడా చూడాల్సిన పరిస్థితి ఉంది. ఎందుకంటే చంద్రబాబుకి ఏ ఒక్కరితో కూడా అవసరం తీరాక ముందుకు కదలడం ఇష్టం ఉండదు. అవసరం దాకా ఓ మాదిరి, అవసరం తీరాక మరో మాదిరి ఉంటుంది చంద్రబాబు నైజం. కాబట్టి ఈ pawankalyan పట్టుకుని ఎన్ని రోజులు ఉంటాడన్నది కూడా ఆలోచించాలి. ఎన్డీఏలో భాగంగా ఎన్ని రోజులు అడుగులు వేస్తాడన్నది కూడా ఆలోచించాలి. 70 కోట్లు, 50 కోట్లు, 60 కోట్లు అంటూ రాజ్యసభ సభ్యులకు వైసీపీ వాళ్లకు ఏకంగా ఆఫర్లు పెడుతూ వాళ్ళతో డీల్ సెట్ చేసే కార్యక్రమాలకు చేస్తున్న చంద్రబాబు వైఖరి గమనించండి. మరి ఎవరి వైఖరి ఏంటో రాబోయే రోజుల్లో మీరు చేసిన మంచి, మీరు చేసిన తప్పే అది నిరూపితం చేస్తుంది, నిలబెడుతుంది.